హలో అండి. బ్యాంకులో అకౌంట్స్ ఉన్న వాళ్ళకి, అలాగే బ్యాంకులో లాకర్స్ ఉన్న వాళ్ళకి, బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్న వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ వచ్చింది. ఏంటంటే, ఇంతకుముందు గతంలో నామినేషన్ ఇచ్చేవాళ్ళం కదా, ఫిక్స్డ్ డిపాజిట్కి, సేవింగ్స్ బ్యాంక్స్ అకౌంట్స్కి ఒక్క నామినీ మాత్రమే ఉండేది. ఇప్పుడు మనకి సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్స్కి కానీ, అదేవిధంగా ఫిక్స్డ్ డిపాజిట్స్కి కానీ, మనకి లాకర్స్కి కూడా నామినేషన్ సదుపాయం అనేది కొత్తగా వచ్చిందనమాట. అది కూడా ఒకళ్ళు కాదు, మనం ఉన్న వాళ్ళకి ఇట్లా లాకర్ అన్ని ఫెసిలిటీస్ ఉన్న వాళ్ళకి నామినేషన్ అనేది నలుగురికి నామినీగా ఉంచే వీలుందనమాట. ఇది కేంద్ర ప్రభుత్వం ఈ విషయాన్ని కొత్త నిబంధన నవంబర్ 1, 25 నుంచి అమల్లోకి రానుందనమాట. ఈ మార్పుల వల్ల ఖాతాదారులకు, కస్టమర్స్కి ఎట్లాంటి ప్రయోజనం ఉంటాయంటే, మన దేశంలో బ్యాంకుల్లో దాదాపు 67 కోట్లకు పైగా డబ్బు ఎవ్వరూ వెనక్కి తీసుకోకుండా అలాగే ఉండిపోతూ ఉంది. ఈ కస్టమరు మరణించిన తర్వాత ఉన్న ఒక్క నామినీ అందుబాటులో లేకపోవడం, లేదంటే అది క్లెయిమ్ చేసుకోకుండా పోవడం వల్ల ఇలా జరుగుతుంది. దీంతో ఈ ఫ్యామిలీ మెంబర్స్ డబ్బులు వెనక్కి తీసుకోవడం కోసం చాలా ఇబ్బందులు ఎదురవుతుంటుంది అనమాట. వీటిని పరిష్కరించేందుకు ప్రభుత్వం ఒక కొత్త రూల్ని తీసుకొచ్చింది, నిబంధన తీసుకొచ్చింది. ఇవి బ్యాంకులో సేవింగ్స్ అకౌంటు ఉండే అమౌంటు, ఫిక్స్డ్ రికరింగ్ డిపాజిట్లో ఉండే అమౌంటు, అదేవిధంగా లాకర్లకు కూడా వర్తిస్తుంది. అదేంటంటే ఒకేసారి నలుగురు నామినేషన్ ఇచ్చే వీలుందన్నమాట. మీరు మీ అకౌంట్కు ఒకేసారి నలుగురిని నామినీలుగా పేర్కొనవచ్చు. అంతేకాదు, ఎవరికి ఎంత వాటా చెల్లించాలి అనేది కూడా మీరే నిర్ణయించుకోవచ్చు. ఉదాహరణకు మీ యొక్క స్పౌజ్ ఉందనుకోండి, జీవిత భాగస్వామికి 50% అని, మిగతా అది పిల్లలకి అన్నట్టు మీరు పంపకాలు చేసుకోవచ్చు. ఒకరి తర్వాత, అదే కాకుండా ఒకరి తర్వాత మరొకరు అన్నట్టు కూడా మీరు నామినేషను వరుస క్రమంలో ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే మొదటి వ్యక్తి నామినీ అందుబాటులో లేకపోతే రెండో వ్యక్తికి నామినీకి అర్హత వస్తుంది అన్నట్టు, వారు లేకపోతే మూడో వారికి వర్తిస్తుంది అన్నట్టు, ఇలా ఒకరి తర్వాత ఒకరికి అవకాశం ఉండే ఫెసిలిటీ ఉందన్నమాట. ఈ డిపాజిట్ అకౌంట్స్ మీద పైన చెప్పిన రెండు పద్ధతుల్లో మీకు నచ్చిన విధాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా లాకర్లో వస్తువులు పంచడం కష్టం కాబట్టి కేవలం ఒకరి తర్వాత ఒకరు అనే పద్ధతిలో మాత్రమే నామినేట్ చేయాలి అనేది సూచిస్తోంది ఈ నిబంధన. నామినీ పేర్లను నమోదు చేసేటప్పుడు వారి ఫోన్ నంబర్లు, ఈమెయిల్ ఐడీలు వంటి వివరాలు కూడా ఇవ్వాల్సి వస్తుందన్నమాట. దీనివల్ల అవసరమైన సందర్భాల్లో బ్యాంకు వాళ్ళని సులభంగా సంప్రదిస్తుంది అనమాట. దీనివల్ల లాభాలేంటి? మీ డబ్బు ఎవ్వరికి చెందాలి అనే విషయంలో మీకు పూర్తి స్వేచ్ఛ, స్పష్టత ఉంటుందన్నమాట. ఎవ్వరికి చెందాలి అనేది అంటే మీకు ఎవరిష్టమో వాళ్ళకి అన్నట్టు. ఈ కస్టమరు మరణాంతరం అంటే ఆఫ్టర్ డెత్ ఆఫ్ కస్టమరు ఈ యొక్క ఫ్యామిలీ మెంబర్సు ఈ మనీని వెనక్కి తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు, ఈ ఫెసిలిటీ మనం ఉపయోగించుకున్నట్లయితే. అదేవిధంగా వారసత్వ గొడవలు, చట్టపరమైన సమస్యలు కూడా తగ్గుతాయి. బ్యాంకుల్లో ఎవరు పట్టించుకోని డబ్బు మొత్తం గణనీయంగా తగ్గే వీలుంది. ఈ కొత్త నిబంధన కేవలం బ్యాంకు ఖాతాలకే పరిమితం కాదండి. త్వరలోనే mutual funds, demat accounts, insurance పాలసీలకు కూడా రానుంది. దీనివల్ల ఈ ఖాతాలోని సొమ్మును క్లెయిమ్ చేసుకోవడం చాలా సులభతరం అవుతుంది ఫ్యామిలీ మెంబర్స్కి. ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన తర్వాత మీ బ్యాంకు ఖాతాలు, లాకర్ నామినేషన్ వివరాలను ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అవసరమైతే కొత్త పద్ధతి ప్రకారం నామినేషన్లను మార్చుకోండి, లేదా కొత్త సభ్యులను నామినీగా చేర్చుకోండి. మీకు ఎవరైతే అవసరం అనుకూలంగా ఉంటారో వాళ్ళని. ఈ బ్యాంకు మీ యొక్క బ్యాంకుకు వెళ్ళడం, నెట్ బ్యాంకింగు, మొబైల్ యాప్ ద్వారా కూడా ఈ పనిని మీరు సులభంగా చేసుకోవచ్చు. లేదు చేయలేని వాళ్ళు డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళి మీ యొక్క నామినేషన్ని ఈ విధంగా మార్చండి అని చెప్పి మీరు మీ మీ యొక్క అప్లికేషన్ని ఇచ్చినట్లయితే వాళ్ళు సులభంగా మీకు ఈ నామినేషన్ అనేది చేస్తారనమాట. అంతే కదా. మరి మీరు ఇంత కష్టపడి వడ్డీ, ఫిక్స్డ్ డిపాజిట్స్, దాని మీద వచ్చే వడ్డీ, ఈ అమౌంట్ అంతా మీరు కరెక్ట్ పర్సన్కి నామినేషన్ ఇవ్వకపోతే ఆ డబ్బంతా వాళ్ళు మళ్ళీ క్లెయిమ్ చేయడానికి చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అలా పడకుండా ఉండాలి అంటే కనుక మీరు ఈ విధంగా నామినేషన్ని మీరు బ్యాంకులో వెళ్ళి చేసుకోండి. వాళ్ళు ఫ్యూచర్లో ఇబ్బంది పడకుండా అమౌంట్ క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.